ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ సోమవారం రోజున ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఎఫెసీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో నేటి ఉదయకాలము రెండవ అధ్యాయంలోని పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాల మట్టుకు గల దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఇందులో మనకు కనబడేటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం, మీరు ఏకపట్ట ఏకపట్టణస్థులు, దేవుని ఇంటివారు, ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయము అగుటకు వృద్ధి పొందుచున్నారు. మీరు ఏకపట్టణస్థులు, పట్టణస్థులు, దేవుని ఇంటివారు, దేవుని ఆలయము. ఈ మూడు విషయాలు ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ మూడు విషయాల గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, పోయిన వారంలో శుక్ర శనివారాల్లో యేసు ప్రభుల వారి రక్తము వల్ల దూరస్తులైన వారు సమీపస్తులైనారు. యేసు ప్రభుల వారి శిలువ కార్యం ద్వారా ఉభయుల మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడ కూల్చబడి మానవులంతా దేవుని ఒక్క జనాంగంగా, ఒక్క వారుగా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంకా పౌలు గారు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో ఈ మాటలు ఇక్కడ రాస్తూ ఉన్నారు. ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీరు ఏకపట్టణస్థులు, మీరందరూ పౌరులై ఉన్నారు. You're all citizens. ఒక దేశంలో పౌరులందరికీ సమానమైనటువంటి హక్కులు. మన దేశంలో, భారతదేశంలో పౌరులందరూ సమానులే. Article twenty five, right to equality, సమానత్వం. చట్టం ఎదుట ప్రతి ఒక్కరూ సమానులే, ఎవరు అతీతులు గారు, అందరూ సమానులే. ఉన్నవారందరినీ ఒకే రీతిగా దేశం చూస్తుంది. ఆరోగ్య విషయంలో, విద్యను అందించే విషయంలో, న్యాయం జరిగించే విషయంలో అందరూ సమానస్తులే. ఎవరు ఎక్కువ తక్కువ అనేటువంటి భేదం చూడకుండా ప్రతి వారిని సమానత్వాన్ని అందిస్తామని తెలియజేస్తున్నారు. ఈ గడిచినటువంటి కొద్ది దినాల కిందట వయనాడులో భయంకరమైనటువంటి వరదలు, తుఫాన్లు వచ్చి ఆ ప్రాంతానికి చేరుకోవడానికి ఉన్నటువంటి ఒక వంతెన కూలిపోతే ఆర్మీ వారు త్వరగా ఒక తాత్కాలికమైనటువంటి వంతెనని నిర్మించి సహాయక చర్యలు కొనసాగడానికి ఒక మంచి వంతెనని నిర్మించినారు. గమనించండి, రెండు ప్రాంతాల వాళ్ళు కలుసుకోవడానికి ఒకవేళ నది కానీ ఇంకేదైనా నీరు అడ్డుగా ఉంటే, ఏరు కానీ వాగు కానీ అడ్డుగా ఉంటే అక్కడ నిర్మించే వంతెన, బ్రిడ్జ్ ఇద్దరిని కలుపుతూ ఉంది. ఈ దినాన యేసు ప్రభుల వారి శిలువ ఆ వంతెనగా మార్చబడింది.
ఎవరు శత్రువులుగా, ఎవరు ఎక్కువ తక్కువ అని, ఎవరు పరదేశస్తులుగా, ఎవరు పరజనులుగా ఉన్నారో వారందరినీ ఒక పౌరులుగా, అందరూ సమానులు. ఇప్పుడు చూడండి, దేవుని దృష్టిలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేరండి. దేవుడు ఎవరిని ఎక్కువ తక్కువ అని ప్రేమించడు, ప్రతి వారిని ప్రత్యేకంగా ప్రేమిస్తారు. Every person is unique in God's plan. ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక, ఒక ఆలోచన, ఒక సంకల్పం దేవుని చిత్తంలో ఉంది. కనుక ప్రతి వారు ఒక్కటే. మనం చాలా సందర్భాల్లో ఎవరెవరినో చూసి పోల్చుకొని వారిలాగా లేమని బాధపడతాం, వారిలాగా సంపాదించుకోలేదని బాధపడతాం, వారిలాగా స్థిరపడలేదని బాధపడతాం. ఈ రీతిగా ఎన్నెన్నో ఆలోచనలు చేసి బాధపడేటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయి. కానీ దేవుని దృష్టిలో అందరూ ఏకపట్టణస్థులు, అందరూ సమానమైనటువంటి పౌరులు. రెండవది దేవుని ఇంటివారు. All are become God's children. దేవుని ఇంటివారు, ఇంట్లోని బిడ్డలుగా మార్చబడ్డారు. దేవుని ఇంట్లో ఉన్నటువంటి వారు. ఆ ఇంటికి పునాది అపోస్తలుల ద్వారా, ప్రవక్తల ద్వారా వేయబడినటువంటిది. దేవుని ఇంటిలో అందరూ అన్నదమ్ములం. మునుపు పౌరులు అన్నారు, అందరూ సమానం. ఇప్పుడు రెండవది ఇంటివారు, అంటే స్వరక్తం కల్లా పుట్టినటువంటి వారు, ఒక రక్తం పంచుకొని పుట్టిన వారు, ఒకరినొకరు ప్రేమించేవారు, అందరూ ఒకటే, వేరు వేరు అనేటువంటిది లేదు. సంఘంలో ప్రతివారు మనవారే అండి. మన ఇంట్లో అన్నదమ్ములు అలిగితే, ఒకవేళ పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కొద్ది రోజులు అలిగినా మళ్ళీ వెంటనే కలిసిపోతాం. ఎందుకంటే మావారు కదా అనే ప్రేమ, అయ్యో వాళ్ళు ఎట్లున్నారో ఏమవుతుంది అనేటువంటి తపన. అదే రీతిగా క్రైస్తవ విశ్వాసులంతా ఆలోచన చేయాలి. ఎక్కడ ఏదో జరుగుతూ ఉందని ఒక వీడియో చూస్తే వెంటనే ప్రార్థన చేయాలి. మనకు వీలైతే సమీపస్తులుగా ఉంటే, మనం సమీపంగా ఉంటే వారి కొరకు మనం తెలుసుకొని వారిని కలవడానికి ప్రయత్నం చేయాలి. కనుక ఈ అంత్య దినాల్లో భయంకరమైన హింసలు జరుగుతున్న కాలంలో క్రైస్తవులమైన మనందరం దేవుని ఇంటి వారమని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకరికొకరం కావలసినటువంటి వారు. మూడవది దేవుని పరిశుద్ధ ఆలయం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించనై ఉన్నాడు. కనుక మనం ఎప్పుడు దేవుని ఆలయం, మనలో దేవుడు వసిస్తున్నాడు అనే సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం క్రిస్మస్ కాలంలో స్టార్ కట్టుకుంటాం. చాలా సందర్భాల్లో నేను జ్ఞాపకం చేసుకున్నాను, యేసు ఈ ఇంటిలో ఉన్నాడు. మనము మన శరీరాలకి ఏం కట్టుకోవట్లేము, కానీ మనం క్రైస్తవులం అంటే మనలో యేసు ప్రభుల వారు ఉన్నాడు అని లోకం సాక్ష్యం పలకాలి. ఆ రీతిగా మన ప్రవర్తన, మన మాటలు, మన ఆలోచన, మన ప్రార్థన జీవితం, మనం వస్తే అక్కడ పని జరుగుతుందనే నమ్మకం ఉండాలి. మనం ఆదరిస్తే వారిలో ధైర్యం కలగాలి. మనం మాట్లాడితే సమాధానం రావాలి.
మనమున్న చోట దేవుని దీవెన కనబడాలి, దేవుని సంతోష సమాధానాలు కనబడాలి. యేసు మన జీవితంలో ఉంటే ఇవి జరుగుతాయి. కనుక విశ్వాసులమైనటువంటి మనము ఎఫెసీ పత్రికలో పౌలు గారు మాట్లాడుతున్నటువంటి విషయాలు, క్రైస్తవులైనటువంటి వారంతా ఏకపట్టణస్థులు, సమానమైనటువంటి వారు, దేవుని ఇంటి వారు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, ఒకరినొకరు ప్రేమించుకొనడానికి, ఒకరి గురించి ఒకరు ప్రయాసపడడానికి పిలువబడిన వారు, దేవుని పరిశుద్ధ ఆలయము, పరిశుద్ధంగా జీవించడానికి లోకంలో దేవుని కలిగి ఉండడానికి పిలువబడిన వారము అనే సత్యంతో మనం ముందుకు కొనసాగాలి. ఆ రీతిగా మన మాటలు, ఆలోచనలు, తలంపులు ఉంటూ దేవునికి మహిమకరంగా ఉండు కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించండి, వారి అవసరతల అక్కర్లను తీర్చండి, ఆరోగ్య బలం దయచేయండి. ఈ వారమంతటికి కావలసిన సహాయము నడిపింపును దయచేయమని, వాళ్ళు ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, మీ దీవెనలు మీ కృపాక్షేమం కలగజేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను. Amen. God bless you all.